గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, ఈ వ్యవస్థ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో ఈ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కామన్ పీపుల్స్కి ఏదైనా సరే చిన్న అవసరం వచ్చినా కానీ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ, అదేవిధంగా మనకు తెలిసిందే కదా, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ కాళ్ళు అరిగేలా తిరుగుతు తిరుగుతున్నా కానీ వాళ్ళ పనులు కాకపోవడం, అనేక ఇబ్బందులు. అన్ని పనులు మానుకొని కూడా ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా ఉండేది గతంలో. ఎందుకంటే మనంతా కూడా అనుభవించాం. ఒక చిన్న ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే వారం పది రోజులు ఎక్కడ ఏ అధికారి ఉంటాడో తెలియదు. అక్కడికి వెళ్ళాలా, అక్కడికి పోతే ఇంకో చోట, ఆడికి పోతే ఇంకో చోట అంటాడు. అమ్మో నా సామిరంగా, అసలు ఎన్ని కష్టాలు పడేవాళ్ళో మనకందరికీ కూడా తెలిసిందే. ఈ కష్టాలు ఇవే ఉండకూడదు, ప్రజల దగ్గరికే పరిపాలన ఉండాలా, ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేసి తీసుకురావడం జరిగింది. ఆ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా దాని మీద పడి ఏడుస్తున్నారో మనం చూస్తున్నాం. దా వాటిని ఎలాగైనా సరే లేకుండా చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు ఆనవాళ్ళు లేకుండా చేయాలని చెప్పేసి ఏ విధంగా వాళ్ళు ప్రతిపక్షం ఉన్నప్పటి నుంచి కుట్రలు చేస్తూ వచ్చారో కూడా మనం చూసాం. ఇప్పుడు వీళ్ళు అధికారం చేపట్టిన తర్వాత ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ రూపురేఖల్ని కంప్లీట్గా మార్చేస్తున్నారు. ఎక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో వాళ్ళని కూడా ఎక్కడ పడితే అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. ఆ ఎంప్లాయీస్ని కూడా చాలా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. వాళ్ళనైతే ఒక వాలంటీర్ లాగా ట్రీట్ చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. చాలా అధ్వానం. సచివాలయ వ్యవస్థ ఉన్నప్పుడు పెన్షన్లు కానీ ఇంటి వాళ్ళకి ప్రజలకి ఎవరికైనా సరే ఏమైనా సర్టిఫికేట్ కావాలంటే సచివాలయానికి వెళ్తే చాలు దొరికిపోయేది. ఎందుకంటే ప్రతి నాలుగు ఐదు విలేజెస్ కలిపి ఒక సచివాలయ వ్యవస్థ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించడం కూడా జరిగింది. అటువంటి వ్యవస్థను కంప్లీట్గా లేపేయాలని చెప్పేసి ట్రై చేస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగుల్లో కూడా ఇంకా ఒక తెలియని అనిశ్చితి అనమాట. ఏ రోజు ఏ ఉద్యోగిని ఎక్కడికి పంపిస్తారో, ఏం పని చేపిస్తారో అర్థం కాని పరిస్థితి. అంతా కన్ఫ్యూజన్లో నడుస్తుంది పాపం. దానికి తోడు నిన్న ఈ కూటమి ప్రభుత్వం మరొక స్టేట్మెంట్ ఇచ్చింది. ఉద్యోగుల్లో కుదింపు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకుంది. వేల సంఖ్యలో ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం కూడా తీసుకున్నాడు సచివాలయ ఉద్యోగులను.
సచివాలయాల్ని మూడు కేటగిరీలుగా విభజించి ఉద్యోగులు కూడా తరలించాలని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. మూడు కేటగిరీలుగా డివైడ్ చేస్తారంట. రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న సచివాలయానికి ఆరుగురు సిబ్బందిని మాత్రమే పెట్టాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. రెండు వేల ఐదు వందల జనాభా ఉన్న సచివాలయానికి ఆరుగురికి మించి ఎక్కువ మంది ఉద్యోగులు ఉండకూడదని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల జనాభా ఉన్న సచివాలయాలకు ఏడుగురు సిబ్బంది మాత్రమే ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత మూడు వేల ఐదు వందలకు పైగా జనాభా ఉన్న సచివాలయంలో ఎనిమిది మందికి ఎనిమిది మంది సిబ్బంది మాత్రమే ఉండాలని చెప్పేసి ఇలా స్లాబ్ వైజ్ వాళ్ళ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆవిష్కరించినటువంటి సచివాలయ వ్యవస్థను దెబ్బతీసేలా ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. ఇప్పటికే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల ఉద్యోగుల్ని వాలంటీర్లని నడి రోడ్డున పడేశారు ఈ కూటమి ప్రభుత్వం. ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల మీద వచ్చి పడ్డారు. ఇంకా ముందు ముందు ఇంక ఏ ఉద్యోగుల్ని ఎక్కడ పంపిస్తారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు సచివాలయంలో సిబ్బందిని కుదింప చేయాలని చెప్పేసి ఒక పెద్ద నిర్ణయం అయితే తీసుకున్నారు. సచివాలయ ఉద్యోగులకు మరింత భారం కూడా పని భారం కూడా పెరగబోతుంది. మరి చూడాలి. ఇప్పటికే సచివాలయ ఉద్యోగులకే ఈ అటెండెన్స్ సంబంధించి కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు కూటమి ప్రభుత్వం. ఆల్రెడీ కొంతమంది నోటీసులు కూడా పంపించారు, కొంతమంది పీకేస్తున్నారు. అబ్బో నా సామిరంగా, అసలు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ మీద డే వన్ నుంచి కూటమి ప్రభుత్వం ఆరోపణలు చేస్తూనే వస్తుంది. అది ఇప్పుడు లేకుండా చేయాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి ఇలానే కొనసాగితే ముందు ముందు ఇంకెంతమంది ఎంప్లాయీస్, ఎంతమంది ఉద్యోగుల పరిస్థితి ఏమవుతుందనేది చూడాలి.